మంగతాయారు గారు నిడదవోలు ప్రక్కనున్న కలవచర్ల నుంచి వీరు రావడం జరిగింది. వీళ్ళ కుమార్తె గర్భఫలం విషయం కొరకని వీరు తనను వెంట పెట్టుకొని ఇక్కడికి రావడం జరిగింది. గత నెలలో పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ దినాలలో దైవజనులు Kreesthu rayabari గారితో పాటు వారి యొక్క సతీమణి ఆత్మీయ తల్లి లూదియ అమ్మగారు కూడా రావడం జరిగింది. పిల్లలు లేని వాళ్ళు అమ్మగారి దగ్గరికి వెళ్ళండి, వాళ్ళ ఉదరం మీద చేయించి తైలం రాసి ప్రార్థన చేస్తారు అని చెప్పి చెప్పినప్పుడు వీళ్ళ కుమార్తెను అమ్మగారి దగ్గరికి పంపించినప్పుడు అమ్మగారు ఆ యొక్క ఉదరం మీద చేయించి ప్రార్థన చేసి పంపించారట. అయితే దేవాది దేవుని దయ వలన ఇప్పుడు వీళ్ళ కుమార్తె కన్సీవ్ అయింది, రెండవ నెల జరుగుతూ ఉంది. చప్పట్లు కొట్టి దేవునామాన్ని కనపరుద్దాం. మేరీ గారు వాడపల్లి నుంచి రావడం జరిగింది. తన కుమారుడు ఆ బాబు టెన్త్ చదువుతూ ఉన్నాడు. ఆ పిల్లవానికి కంటిలో ఉన్నటువంటి నరములు బలహీనపడ్డ కారణంగా అద్దాలు వేయబడ్డాయి అన్నమాట. అయితే ఆ నరాలు సంబంధించి అవి రాబోయే రోజుల్లో కంటికి చాలా ప్రమాదం అమ్మా, ప్రస్తుతం అయితే బాగుంది కానీ ఈ కన్ను అనేది తీసేసి వేరొక కన్ను పెట్టించుకుంటే, అలాగున ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకుంటే కానీ పిల్లవాడికి భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పేసి అన్నది వైద్యుల మాట. అలాంటి పరిస్థితుల్లో వీళ్ళ ఊరు నుండి ఈ తాడేపల్లిగూడెంలో జరుగుతున్న ఈ యొక్క పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొని దీవించబడినటువంటి ఒక కుటుంబం ఈ సహోదరికి చెప్పారు, దైవజనుడి దగ్గరికి రండి, ఉపవాసం ఉండి చేస్తున్న ఆ ప్రార్థనల ద్వారా దేవుడు ఎన్నో అద్భుత కార్యాలు జరిగిస్తున్నాడు, మీ కుమారుడి విషయంలో కూడా దేవుడు స్వస్థతనిస్తాడు, తీసుకుని రండి అని చెప్పి చెప్పినప్పుడు ఒక ఏడు నెలలు రావడానికి వీరు తీర్మానించుకుని ఇక్కడికి వస్తూ ఉన్నారు. మూడో నెలలో వెళ్ళి చూపించుకుంటే ఆ కంటిలో ఉన్నటువంటి నరాలు అవి యాక్టివ్గా తయారవడానికి మరి దేవుడు కృప చూపించాడు. మంచిగా అవన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. ఇప్పుడు ఆ పిల్లవాడు కళ్ళద్దాలు లేకుండా మన మధ్యకు వచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నాగమణి గారు వీరు పత్తేపురం నుంచి రావడం జరిగింది. వీళ్ళ యొక్క మనవరాలికి ఒక పాప ఉన్నది. ఆ బిడ్డ పుట్టిన తర్వాత మూడు సంవత్సరాల నుండి నాలుగు సంవత్సరాలు అయిపోయింది. మరొక బిడ్డ కోసం వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు కానీ అందుకోలేకుండా ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో తాడేపల్లిగూడెంలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో ఈ సహోదరి ఒక ఏడు నెలలు రావడానికి తీర్మానించుకొని వస్తూ తన మనవరాలి విషయమై ప్రార్థించి తీసుకుని వెళ్ళి అంజూర ఫలాన్ని తీసుకుని వెళ్ళి ఇవ్వడం జరిగింది. దేవాది దేవుని మహాదయలో ఆ ఫలమును ఆమె విశ్వాసంతో భుజించగా దేవుడు ఆమెను దర్శించి గర్భాన్ని తెరిచాడు. ఇప్పుడు ఆమెకి ఐదవ నెల జరుగుతూ ఉంది. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని కనపరుద్దాం.